దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తున్నటువంటి మకర సంక్రమణ సందర్భంగా భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం కొరకు వస్తున్నటువంటి భక్తులందరికీ స్థానిక శాసనసభ్యుడిగా హృదయపూర్వకంగా స్వాగతం ఆ భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం అందరిపైన ఉండి ఈ ప్రాంత రైతులంతా ఇది రైతుల పండుగ సంక్రాంతి అంటేనే రైతులందరూ కూడా సుఖ సంతోషాలతోటి పూర్తి పరిపూర్తిగా వర్షాలు సమృద్ధిగా పడి అన్ని పంటలకు మంచి ధరలు వచ్చి రైతులు బాగుండాలని ఆ కొత్తకొండ స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా ప్రభుత్వం తరఫున దేవాదాయ శాఖ తరఫున జిల్లా అధికార యంత్రాంగం తరఫున పోలీసుల తరఫున అన్ని రకాల కార్యక్రమాలను ఏర్పాట్లు చేసినాం ఎక్కడైనా ఏదైనా ఉంటే క్షమించాల్సిందిగా కోరుతానో భక్తులు ఊహించిన దానికి ఎక్కువ వచ్చినారు అయినా ఏర్పాట్లు చేస్తాను భవిష్యత్తులో ఇంకా మరిన్ని ఏర్పాట్లు చేసే ప్రయత్నం చేస్తాం తప్పకుండా ఏదైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించమని కోరుతూ ఈరోజు భక్తితోటి ఏమున్నా అన్నిటిని వదిలి భక్తి పారవశ్యంగా అందరూ కూడా వీరభద్ర వీరభద్రస్వామిని ప్రార్థిస్తూ సర్వే జనం సుఖనభావం అందరూ బాగుండాలని కోరుకోవాలని సందర్భంగా ప్రార్థిస్తూ తప్పకుండా నేను ఇక్కడ ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు రోజులు ఈ యొక్క మాల వేసుకున్నాను ఆ సందర్భంలో ఇక్కడ ఈ ప్రాంతం అంతా బాగుండాలని ఎన్నికల ముందు చెప్పినట్టుగా వేసుకొని మంచి క్రమశిక్షణతో ఆ మాల కూడా పూర్తి చేసుకున్నాం ఈ ప్రాంతం అభివృద్ధిని చేయాలనేటువంటి లక్ష్యంతో కూడా ఇది టూరిజం హబ్గా ఇక్కడ కొత్త కొత్తకోట టెంపుల్ కావచ్చు రేపు పొద్దున పివి స్మారకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం కావచ్చు పక్కనటువంటి వరంగల్లో ఉన్నటువంటి భద్రకాలు చెప్పొచ్చు వీటన్నిటితో పాటుగా పక్కనే ముక్తేశ్వర్ మనం త్రికట్ త్రికుట ఆలయం ఉంది ఆ త్రికుట ఆలయంలో కూడా మరి డెవలప్మెంట్ చేసి అంతా కూడా ఒక టూరిగా చక్కగా చేయాలనేటువంటి ఆలోచనతో ప్రభుత్వాన్ని లేఖ రాసినాం ఇవన్నీ కార్యక్రమాల ద్వారా ఈ ప్రాంతంలో భక్తులు వస్తున్న దానికి సరి అయిన విధంగా దేవాలయ పక్షాన్ని అన్ని రకాల సౌకర్యాలను కల్పించేటువంటి చర్యలు భవిష్యత్తులో తీసుకుంటాం కొత్తగొండ మండలం ఎంత భగవంతుడు చేసుకుంటారు ఆల్రెడీ పతిపాదనాలు వేరే కొత్తగొండ మండలానికి సంబంధించి ఈ రాజ్యంలో కొత్త మండలాలు ఏర్పాటు కొత్తగొండ మండలం కూడా కొత్త మండలం ఏర్పాటు జాతర జాతరకు సంబంధించి భక్తుల భక్తులందరూ సంబంధించి మరి తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల సౌకర్యాలు కల్పించే ప్రయత్నం చేస్తూ అందుకే కాబోయే ధర్మకర్తలు ప్రేషన్ ధర్మకర్తల్లో భాగంగా కొంత అసన్పర్తి కాన్సెల్స్ నుంచి వర్తను పెట్టించి కొంత పక్కనటువంటి గంగపూర్ కాన్స్టెన్స్ నుంచి కొంత హుజురాబాద్ కాన్సెల్స్ నుంచి ఉస్మాబాద్ అన్ని మండలాలు తీసుకో ఎందుకంటే దేవాలయం దేవాలయ పరిధిని విస్తరింపజేయాలని పక్కనటువంటి గౌరవ శాస్త్ర సభ్యులందరూ కూడా సహకారం తీసుకొని ఇది కొత్త కొండకో లేదంటే ఈ ప్రాంతాలకు పరిమితం అది కాదు ఇది ఒక పురాతన చరిత్ర చరిత్ర కలిగినటువంటి దేవాలయం కాబట్టి దేవాలయం దేవాలయం కాబట్టి ఈ దేవాలయం యొక్క ప్రతిష్టను ఇంకా పక్క సహా అన్నింటినీ తీసుకుపోవాలనే ఆలోచనతోటి ఈ కొత్తకోట గ్రామానికి హుస్నాబాద్ ప్రాంతానికి పరిమితం చేయకుండా ఇదంతా కూడా కొత్త ఈ ప్రాంతం అందరూ కూడా మనం తిరుపతి దేవస్థానం వేస్తారు రాష్ట్రం మొత్తం చేస్తారు యాదగి రూటకు వేస్తారు యాదగి రూట నుంచి కొత్తగా మన ప్రాంతంలో ధర్మకర్త తీసుకుంటాం వేమురావు నుండి కూడా ఒక ధర్మకర్తను తీసుకుంటాం పక్కన అట్లనే అన్ని దేవాలయాల దగ్గర కూడా మన ప్రాంతంలో ధర్మకర్తలు తీసుకుంటాం అట్లనే ఇక్కడి నుంచి కూడా అన్ని జిల్లాలకు అన్ని కాన్స్పదర్ ధర్మకర్తలే మన గొర్రెలే అయింది కోహేడ నుంచి ఇచ్చిన ఒక ధర్మకర్త పేరు ఇక్కడ పొద్దున ఇలా రామాలయం అయితే ఉంది ఒక పేరు ఇస్తా ఉన్నాం అట్లా అన్ని దగ్గర ఆయన భద్రకాల పేపర్లకు ధర్మకర్త ఇస్తాం ఇట్లా మా దగ్గర కూడా అన్ని కాన్సిపదర్లు చేసుకుంటారు ఈ యొక్క దేవాలయ ప్రతిష్ట దేవాలయ యొక్క విస్తరింపజేసి ఈ భగవంతుని యొక్క ఆశీర్వాదం అందరికి పొందాలనేటువంటి ఆలోచనతో కార్యక్రమం జరుగుతున్నాయి నాగరాజు గారి సాధన ఈ దేవాలయ సంబంధించి వారి ప్రాంతంలో పూజారులు ఈ కార్యక్రమానికి వాళ్ళందరూ కూడా ఇది భాగస్వామ్యం దేవుడు అందరి వాడు అందరు కలిసి అన్ని కార్యక్రమాలు ఇలా నాగరాజు గారు రాజేందర్ రెడ్డి గారు కడియం శ్రీఆర్ గారు కడియం కావ్య గారు అదేవిధంగా కొండ సభ్యులు ప్రతిపక్షమైన అందరూ కూడా దేవాలయానికి సంబంధించినప్పుడు సానుకూలంగా ఉన్నారు ఆ విధంగా ముందుకు తీసుకునే ప్రయత్నం